హాయ్ ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోని మీరు చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. పనస చెట్టు అయితే చాలా చక్కగా కాచున్నది చూడండి. చాలా పెద్ద కాయలు అవుతాయి అన్నమాట. చాలా పెద్ద పళ్ళు అవుతాయి అన్నమాట. చాలా పెద్ద అవుతాయి అన్నమాట. చూడండి ఎంత పొడవు కాయలు ఉన్నాయో చూడండి. నేను ఎప్పుడూ ఎక్కడ చూడలేదన్నమాట. ఇవి చూస్తే చాలా పొడవు ఉన్నాయి కాయలు, చాలా పెద్ద అవుతాయట. మరి ఇద్దరు మోయగలరట. అటువంటి పనస చెట్టు అన్నమాట. చూడండి, మరి వారు ఊరోళ్ళు కూడా అంటున్నారు అనమాట. చాలా చక్కగా అంటున్నారు. ఇదంతా మొత్తం కాయలు అనమాట. మొత్తం చివరి వరకు కాసింది చూడండి, చక్కగా కాసి ఉన్నది. చూసారండి ఎంత బాగా కాసి ఉన్నదో. కొంచెం వర్షం కూడా పడుతుంది, ఎందుకంటే ఆ రోజు నేను కొండ మీదకి వెళ్ళాను. ఈ పనస చెట్టు చూస్తే వీడియో చేయాలనిపిస్తుంది, అందుకే చేశాను ఫ్రెండ్స్. చూడండి, చూసి లైక్ చేయండి. చూసారా ఎలా కాసున్నదో చూడండి. చాలా పొడవు పొడవు కాయలు, చాలా చిన్నవి లేతగా ఉన్నాయి కాయలు చూడండి. చూసారండి ఎంత చక్కగా కాసున్నదో. చాలా బాగుంటాయంట. మరి పళ్ళు కూడా చాలా బాగుంటాయట. ఇది ఇక్కడ కాదు, కొండ మీద ఎగువ కోటపర్తి అని విలేజ్లో ఉన్నదనమాట. ఈ చెట్టు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనేసి అంటున్నారు అనమాట. చూసారండి, చుట్టూ వర్షం పడుతుంది. నేనైతే అక్కడ చెట్టు కిందనే ఉన్నాను. కాకపోతే ఈ కాయలు చూడండి, ఇది వేరే చెట్టు అనమాట. చూడండి, ఇది ఎంత బుడతకాయలాగా ఉన్నాయి చూడండి, కర్రీగా నల్లగా ఉన్నాయి ఇవి చూడండి. అవి ఆ చెట్టు అయితే చాలా పొడవు ఉంటాయి చూడండి. ఈ చెట్టు ఎలాగున్నాయి కాయలు, నల్లగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్?